గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు రీసెంట్గా ఏపీపీఎస్సి నుంచి మనకు నిన్నటి నుంచి చాలా ఆందోళనలు జరుగుతున్నాయి. సో ఎందుకు సార్ అంటే విద్యార్థులు రోస్టర్ విధానంను సరిచేసి గ్రూప్ 2 మెయిన్స్ నిర్వహించాలి అనేసి చెప్తున్నారు. సో నిన్న మనకు ఇక్కడ చూడొచ్చు సార్, యువగళం లోకేష్ గారు 92,000 మంది నిరుద్యోగుల యువత ఆవేదన మీకు వినబడట్లేదా అనేసి సో నిన్న నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సో పలు చోట్ల మనకు హైదరాబాద్ అండ్ అశోక్ నగర్లోని, అదేవిధంగా అమరావతి, విశాఖపట్నంలో పలు చోట్లలో కూడా అభ్యర్థులు ఈ యొక్క నిరసనలను తెలియజేశారు. సో ఇక్కడ చూడొచ్చు సార్. సో ఏపీపీఎస్సి వాళ్ళు ఏమన్నారంటే సో యథావిధిగా ఎగ్జామ్స్ జరుగుతాయి అనేసి చెప్పడం జరిగింది. సో దాంతో వీళ్ళు నిరసన దిగారు. వీళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటిదంటే ఏదైతే రోస్టర్ విధానం ఉన్నదో అది తప్పు ఉన్నది, సో దాన్ని సరిచేసి ఇవ్వండి అన్నట్టుగా వీళ్ళ ప్రధాన డిమాండ్. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలోని ఆదివారం జరగాల్సినటువంటి గ్రూప్ 2 ప్రధాన పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ పలు చోట్ల అభ్యర్థులు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. సో ప్రతిభావంతులను అన్యాయం జరగకుండా చూడాలని సో డిమాండ్ చేశారు. వైకాపా ప్రభుత్వంలో 2023 డిసెంబర్లోని గ్రూప్ 2 షార్ట్ లిస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు. పూర్తి వివరాలతో మరో నోటిఫికేషన్ 3 వారాల అనంతరం విడుదల చేశారు. 1996 నాటి ఉద్యోగుల నియమాల సర్వీసు వ్యవహారాలకు సంబంధించింది జీవోను సవరిస్తూ కొత్తగా జీవో 77ను వైకాపా ప్రభుత్వం జారీ చేసింది. సో జారీ చేసిన మహిళలు అండ్ స్పోర్ట్స్, ఇక్కడ చూడొచ్చు సార్, ఖచ్చితంగా మహిళలు, స్పోర్ట్స్, మాజీ సైనికుల కోటల్లో భర్తీ చేయాల్సిన పోస్టులను సంబంధించిన ముందుగానే రోస్టర్ పాయింట్లు నిర్ధారించారు. దీనివల్ల అన్ని కేటగిరీల్లో ప్రతిభావంతులైన జనరల్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రోస్టర్ పాయింట్లు అమలు విషయంలో స్పష్టత వచ్చే వరకు గ్రూప్ 2 ప్రధాన పరీక్షలు నిర్వహించకూడదనేసి వాయిదా వేయడం జరిగింది సార్. ఈ డిమాండ్ చేస్తూ విశాఖపట్నం, అనంతపురం పలు చోట్ల పలువురు అభ్యర్థులు నిరసన ప్రదర్శన నిర్వహించారనేసి ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది సార్. సో దాంతోనే న్యాయ నిపుణుల సలహా తీసుకుంటామనేసి మంత్రి లోకేష్ గారు అన్నారు. సో గ్రూప్ 2 నిర్వహణకు సంబంధించినటువంటి అభ్యర్థుల డిమాండ్పై న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామనేసి విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఈ అంశంపై అభ్యర్థుల నుంచి తనకు పెద్ద సంఖ్యలో వినతులు వచ్చినట్లుగా శుక్రవారం ఎక్స్పోజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, విజువల్స్ ఫోటోలు చూడొచ్చు మనము. నిన్న హైదరాబాద్ అండ్ అశోక్ నగర్లో నిరసన వ్యక్తం తెలియజేస్తున్నటువంటి అభ్యర్థుల ఆవేదన గురించి చూడొచ్చు. సో మరి ఈరోజు ఏపీపీఎస్సి గ్రూప్ 2 వాయిదా వేస్తున్నటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్గా చూడొచ్చు. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు సార్. ఇక్కడ చూడొచ్చు సార్, ఏపీలో రేపు జరగాల్సిన గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలను రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేసింది. రోస్టర్ విధానంలో లోపాలు ఉన్నాయంటూ కొద్ది రోజుల అభ్యర్థులు చేస్తున్న విన్నపాలను పరిగణనలో తీసుకున్న ప్రభుత్వం పరీక్షలను వాయిదా వేయాలని సూచించినట్టుగా సమాచారం. మనకు అఫీషియల్గా government of Andhra Pradesh general administrative department నుంచి ఉన్నటువంటి అఫీషియల్ సర్కిల్ సార్ ఇది. సో అదేవిధంగా మనకు ఇక్కడ చూడొచ్చు సార్, పరీక్షలను వాయిదా వేయాలని గ్రూప్ 2 అభ్యర్థుల నుంచి అనేక అభ్యర్థులు వచ్చాయి. సో నేను వారి ఆందోళన అర్థం చేసుకున్నారు మరియు న్యాయ బృందాలతో సంప్రదించి పరిష్కారం చేసుకుంటానని నారా లోకేష్ గారు చెప్పినట్టే సో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది వాయిదా వేయడం జరిగింది. So anyhow all the best my dear students. So మంచిగా రోస్టర్ పాయింట్ను మరి సరిదిద్ది సో ఎవరికి అన్యాయం జరగకుండా మంచిగా ఇచ్చి చాలా పారదర్శకంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను. So thank you friends, thank you one and all.